2024 ఎన్నికల సందర్భంగా ఎన్.డి.ఎ. పక్షాలు తెలుగుదేశం, బి.జె.పి, జనసేన పార్టీల ఉమ్మడి మేనిఫెస్టోను 30న తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, బి.జె.పి రాష్ట్ర ఎన్నికల ఇన్ఛార్జి సిద్ధార్థనాథ్ సింగ్, జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ సంయుక్తంగా విడుదల చేసి ఉమ్మడి మేనిఫెస్టో రాష్ట్ర ప్రజల అభివృద్ధి, సంక్షేమ ధ్యేయంగా రూపొందించడం జరిగిందని తెలిపారు. ఇది ప్రజలకు ఎంతో మేలు చేకూర్చేదిగా ఉన్నదని తెలియజేశారు. కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొనకళ్ళ నారాయణరావు టీడీపీ పార్లమెంటు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 2023 మే 29న రాజమహేంద్రవరంలో జరిగిన మహానాడు సభావేదిక నుంచి నారా చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలను గురించి ప్రకటన చేశారని అన్నారు. వాటిని ప్రజల్లోకి తీసుకువెళ్లగా ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని తెలియజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన మేనిఫెస్టోను ప్రజలు విశ్వసించడం లేదని గుర్తు చేశారు. అనంతరం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, జిల్లా పార్టీ కార్యాలయ కార్యదర్శి బత్తిన దాసు, జిల్లా ప్రచార కార్యదర్శి పివి ఫణికుమార్, యార్లగడ్డ సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు.
రాజ్నాథ్ సింగ్ గారు నిన్న కూటమి యొక్క మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది. నిజమైన ప్రజల సంక్షేమం కోసం నిన్న తయారు చేసినటువంటి ఈ మేనిఫెస్టో ప్రజలందరికీ కూడా అన్ని తరగతుల వారికి కూడా పూర్తిగా న్యాయం చేసేలాగా ఈ మేనిఫెస్టో ప్రకటించారు. స్త్రీలకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకునేలాగా, వాళ్ళకు ధైర్యాన్ని కలిగించే విధంగా స్త్రీలకి వారి యొక్క 18 ఏళ్ల వయసు నుంచి 59 ఏళ్ల వయసు వరకు కూడా వాళ్ళకి నెలకు 1500 రూపాయలు ఇచ్చి వాళ్ళు ధైర్యంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికి ఒక బతుకు తెరువు తిరిగే వరకు వాళ్ళకి ఆ రకంగా స్టైఫండ్ లాగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున ఫీజులు ఇచ్చి కుటుంబంలో ఉన్న ప్రతి వారు కూడా చదువుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. రైతాంగ సమస్యల మీద రైతాంగం ప్రతి రైతుకు కూడా ఏడాదికి 20,000 రూపాయలు ఇవ్వటమే కాకుండా అతని యొక్క ధాన్యాన్ని కొనుగోలు చేయడంలో కానీ, ముఖ్యంగా ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 సిలిండర్లు ఇవ్వటం వల్ల గృహిణులకి చాలా సహాయం చేసినట్టు అవుతుంది. 3 సిలిండర్లు అంటే పెనుభారం తగ్గినట్టే. అదేవిధంగా నిరుద్యోగులకి 3,000 రూపాయలు నెలకి నిరుద్యోగ భృతి కూడా ఇచ్చి నిరుద్యోగులను ఆదుకోవడం జరుగుతుంది. యువతకు మాత్రం 20 లక్షల ఉద్యోగాలు మాత్రం చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్లాన్ చేసి సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు కడిగి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడం జరుగుతుంది. మరి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, దాని ద్వారా స్త్రీలకి చాలా పని చేసుకునే వాళ్ళకి ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళాలంటే బస్సు ప్రయాణం నిమిత్తమే వాళ్ళ కూలీలోంచి కొంత డబ్బులు ఖర్చు అవుతాయి.